హాయ్ అండి, నేను కూరగాయలు కట్ చేసుకోవడానికి చాపింగ్ బోర్డు తెప్పించాను. ఇప్పుడే వచ్చిందండి. దాన్ని అన్బాక్సింగ్. ఇది స్టీల్ అనమాట. నేను ఇది రావట్లేదే కూడా నేను ప్లాస్టిక్ వాటి మీద కట్ చేయనండి, చెక్క దాంతో కట్ చేస్తాను. నేను ఎప్పుడైనా కానీ ప్లాస్టిక్ అస్సలు వాడలేదు ఇంతవరకు. ఇంకా ఇప్పుడు ఇది తెప్పించుకున్నాను అనమాట. చాపింగ్ బోర్డు స్టీల్ బాగుంటాయి కదా అనేసి పిచ్చాను. చూపిస్తా. ఓపెన్ అయింది. ఇప్పుడు చూడండి, మంచి ప్యాకింగ్ అయితే బాగున్నది, చాలా బాగా ఇచ్చాడు. ఓకే అండి, ఇలా ఉంది, బాగున్నదండి. మంచిగా లావుగా ఉంది, మందంగా ఉంది షీటు, మరి పల్చగా లేదు, చాలా లా మందంగా ఉంది, బరువు ఉంది. ఇప్పుడు మనం ఇది మన కౌంటర్ మీద పెట్టుకొని దీని మీద మనం కూరగాయలు కట్ చేసుకుంటే చాలా హైజీనిక్గా మంచిగా ఉంటుందని తెప్పించుకున్నాము. చూడండి ఎంత బాగుందో. ఇదండి మాకు ఎంతకు వచ్చిందంటే ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలకు వచ్చిందండి. ఇది ఇది థర్టీ వన్ ఇంచెస్ పొడవు, వెడల్పు ఏమో forty inches forty one inches అనమాట. ఓకే అండి, బాగుంది కదా.